Hey guys, how you? Hope you all are doing great. So guys, చాలా మంది అడుగుతున్నారు థాయిలాండ్ ట్రిప్ కాస్ట్ ఎంత, ఎట్లా వెళ్ళాలి ఏంటి అని. అండ్ ఈ వీడియోలో ఏ తెలుగు ట్రావెలర్ మీకు ఇవ్వలేనంత ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. రియల్గా థాయిలాండ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం ఒక మంచి వీడియో ఇది. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి గైస్, మీకు చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఇందులో ఇస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ఏ తెలుగు ట్రావెలర్ మీకు ఇప్పటిదాకా ఇవ్వలేనంత ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తున్నాను నేను. సో మీకు A to Z information, Thailand trip, Bangkok, Pattaya, Phuket, ఇంక ఇవన్నీ క్రాబీ, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏ టు జెడ్, మీరు ఇంటి దగ్గర నుండి బయలుదేరి ఇంటికి మళ్ళీ వెళ్ళేదాకా ఎంత ఇన్ఫర్మేషన్ కావాలో ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ నేను నేను మీకు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే bangkok గురించి, ఫుకెట్, ఇవన్నీ మొత్తం ఓవరాల్ థాయిలాండ్ గురించి చాలా వీడియోస్ అయితే నేను one by one one by one post చేస్తున్నాను. డెఫినెట్గా ఈ కంటెంట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు సపోర్ట్ చేయకపోతే ఏది కాదు. So I'm requesting you to support me guys. Okay okay guys, lag లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ bangkok వెళ్ళాలంటే మనం ఏం చెయ్యాలి? ఓకే, సో bangkok వెళ్ళాక ఎక్కడ ఉండాలి, ఏ రూమ్ తీసుకోవాలి, ఎక్కడెక్కడికి తిరగాలి, అండ్ ఎలా ఉండాలి, డూస్ ఏంటి, డోంట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం bangkok thailand వెళ్ళాలంటే మనకు కావాల్సింది పాస్పోర్ట్. ఇప్పుడు మన ఇండియన్స్కి నవంబర్ టెన్త్ నుండి ఇప్పుడు మే టెన్త్ వరకు వీసా ఫ్రీ. అంటే మీరు వీసాకి ఎక్స్ట్రా డబ్బులు ఏం కట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఫ్లైట్ టికెట్స్ తీసుకుంటే చాలు, వెళ్ళిపోవచ్చు. అండ్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ అయితే ఉండాలి మీ పాస్పోర్ట్. కొంతమంది ఏజెంట్స్ చెప్పారు సిక్స్ మంత్స్ అవసరం లేదు, ఈవెన్ థర్టీ టూ డేస్ ఉన్నా మీరు bangkok కి ట్రావెల్ చేయొచ్చు అని. ఇంకొక ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు ఏం చెప్పారంటే ఆరు నెలలు ఉంటే కానీ మీరు ట్రావెల్ చేయడానికి లేదు, సో వ్యాలిడ్ పాస్పోర్ట్ పెట్టుకోండి మినిమం సిక్స్ మంత్స్ ఉండేలాగా అని చెప్పారు. సో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది అయితే నాకు తెలియలేదు, బట్ రిస్క్ తీసుకోకూడదు అనేసి మినిమం సిక్స్ మంత్స్ అయితే పక్కాగా ఉండాలి నాకు అని చెప్పేసి నేను మళ్ళీ నేను పాస్పోర్ట్ అనేది రెన్యువల్ చేంజ్ చేసుకున్నాను, ఎందుకంటే రిస్క్ ఉండకూడదు ఎప్పుడు ట్రావెలింగ్లో. నెక్స్ట్ వచ్చేసి డబ్బులు ఎలా ఎక్స్చేంజ్ చేయాలి, ఎక్కడ ఎక్స్చేంజ్ చేయాలి. మీరు థాయిలాండ్ వెళ్తున్నారు అంటే మనకు అక్కడ బాత్స్ కావాలి, బాత్స్. సో ఒక baht equal to two point two nine rupees అనమాట ఈ రోజు మార్కెట్ రేట్ ప్రకారం. ఇది కొంచెం కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది మార్కెట్ రేట్ ప్రకారం. బట్ ఈ రోజు నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. సో ఒక Thai baht equal to two point two nine rupees అనమాట. సో ఎక్కడ మార్చాలి, మీ ఇంటి దగ్గర గూగుల్లో కొట్టండి money exchanges near by me అని. సో అక్కడ మీరు ఎక్స్చేంజ్ చేసుకోండి. పొర్రపాటున ఎయిర్పోర్ట్లో అస్సలు చేయకండి, చేశారంటే బుగ్గ అయిపోతారు. ఎందుకంటే ఒక Thai baht two point two nine I N R కాబట్టి ఇంచుమించు మనకి ఎంత రావాలి, లక్ష రూపాయలకి నలభై నుండి నలభై ఐదు వేల థాయ్ బట్స్ రావాలి. కానీ మనీ ఎక్స్చేంజెస్ వాళ్ళు ఏం చేస్తారంటే టూ పాయింట్ త్రీ ఎయిట్ నుండి టూ పాయింట్ ఫోర్ ఫైవ్ వరకు ఛార్జ్ చేస్తారు. ఒక అంటే ఒక్క థాయ్ బట్కి టూ పాయింట్ త్రీ ఎయిట్ నుండి two point four five Indian rupees వరకు ఇస్తారు. ప్లస్ మీరు ఎంత అమౌంట్ తీసుకుంటే దాని మీద three hundred rupees G S T. For example నేను లక్ష రూపాయలని థాయ్ బాట్స్లో కన్వర్ట్ చేశాను. ఒక నియర్ బై ఎక్స్చేంజ్ దగ్గరికి వెళ్తే two point four four rupees ఇచ్చారు. అంటే నాకు తొంభై ఏడు వేల ఇండియన్ రూపీస్కి నలభై వేల థాయ్ బాట్స్ అయితే ఇచ్చారనమాట వాళ్ళు నాకు. అదే డబ్బులు ఎక్స్చేంజ్ ఇంకొక చోట అడిగాను, టూ పాయింట్ త్రీ ఎయిట్కి ఇస్తా అన్నారు. కానీ ట్రావెలింగ్ చేసే వాళ్ళ ఆధార్ కార్డు పాన్ కార్డుతో లింక్ అయి ఉండాలని అడిగారు. నాకైతే లింక్ అయి లేదు, నేను చేయించడానికి ఇచ్చాను కానీ అదేదో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ వలన ఆగిపోయింది, my bad luck. So నాకైతే లింకింగ్ లేదు కాబట్టి టూ పాయింట్ త్రీ ఎయిట్కి నేను తీసుకోలేకపోయాను. లేదంటే two point three is the best rate. అంటే నలభై వేల థాయ్ బాట్లు మన తొంభై ఐదు వేల ఐదు వందలకే వస్తున్నాయి. కానీ నేను రెండు వేలు ఎక్స్ట్రా పెట్టి తొంభై ఏడు వేల ఐదు వందలు చిల్లర పెట్టి నలభై వేల థాయ్ బాట్స్ అంటే టూ పాయింట్ ఫోర్ ఫోర్ రూపీస్కి మా ఇంటికి నియర్ బై తీసుకున్నాను అనమాట కూకట్పల్లిలో. సో మీరైతే పొరపాటున కూడా ముందే తీసుకోండి, కానీ ఎయిర్పోర్ట్లో చేసుకోకండి. ఎందుకు అంటారా, ఒక Thai baht two point two nine అయితే మార్కెట్ రేట్, ఎయిర్పోర్ట్ వాళ్ళు ఒక్క థాయ్ బాట్కి ఆరు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అంటే మీకు ఇంచుమించు లక్షకి పద్దెనిమిది వేల థాయ్ బాట్స్ ఇస్తున్నారు. ఎంత వేరియేషన్ అండి, చాలా టూ మచ్, లాస్ లాస్ అయిపోతారు. అంటే నేను రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో చెక్ చేయలేదు, కానీ థాయిలాండ్ వచ్చాక అక్కడ ఎయిర్పోర్ట్లో చెక్ చేస్తే ఆరు రూపాయలంట ఒక్క థాయ్ బాట్కి. ఏంటి market rate two point two nine ఉంటే. సో ఎంత దారుణం కదా. నాకైతే బయట నలభై వేల థాయ్ బాట్స్ వచ్చినాయి, వీళ్ళేమో పద్దెనిమిది వేలు థాయ్ బాట్స్ ఇస్తారంటే అవసరం లేదు బాబు, అవసరం లేదు అనుకున్నాను. నేను లక్ష రూపాయలు అయితే పట్టుకెళ్తున్నాను నేను, చాలు. ఒకవేళ అవసరమైతే మీరు ఇక్కడ bangkok కానీ పటాయా కానీ ఫుకెట్ దగ్గర కానీ మనీ ఎక్స్చేంజెస్ లైన్గా ఉంటాయి. వాళ్ళు ఒక్క థాయ్ బాట్కి టూ పాయింట్ ఫైవ్ ఫైవ్ ఇస్తారు. అంటే ముప్పై తొమ్మిది వేల థాయ్ బాట్స్ వస్తున్నాయి లక్ష రూపాయలకి. పర్వాలేదు, సమ్హౌ కంఫర్టబుల్. మా హోటల్లో ఒకడు తెలుగోడు ఉన్నాడు, two point eight eight charge చేస్తాను, నీకు డైరెక్ట్గా గూగుల్ పే చెయ్యు, డబ్బులు ఇచ్చేస్తాను థాయ్ బాట్స్ అని అన్నాడు. పోలే, అది కూడా కొంచెం రీజనబులే, తప్పదు మనకి. ఓకే, నేను ఇప్పుడు పాస్పోర్ట్ గురించి చెప్పేశాను, వీసా గురించి చెప్పేశాను, అండ్ మనీ ఎక్స్చేంజ్ గురించి చెప్పేశాను. ఇప్పుడు మనం థాయిలాండ్ ట్రావెల్ చేసే ముందు ఏమేం కావాలి చెప్పాను కదండి. సిక్స్ మంత్స్ వ్యాలిడ్ పాస్పోర్ట్ కావాలి, అండ్ అట్లీస్ట్ ఒక మనిషికి లేదంటే పేరుకి ఇరవై వేల థాయ్ బాట్స్ క్యారీ చేయాలి. అడుగుతారు అక్కడ, ఎక్కడ ఎయిర్పోర్ట్లో అడుగుతారు. సో వాళ్ళు ఏం తీసి లెక్క పెట్టరు, కానీ జస్ట్ ఫార్మల్గా అడుగుతారు. వెళ్ళేటప్పుడు నీకు టికెట్ ఉందా, వచ్చేటప్పుడు నీకు టికెట్ ఉందా, ఓకే మధ్యలో నువ్వు అక్కడ స్టేకి తీసుకున్నావా, స్టే బుక్ చేసుకున్నావా లేదా అని అడుగుతారు.
జస్ట్ నేనైతే ఏం చేశానంటే, మేము తిరుగుతూ ఉంటాం, ఏ ప్లేస్ నుండి ఏ ప్లేస్కి వెళ్ళిపోతామో మాకే తెలియదు కదా. అంటే మరీ మూట కట్టినట్టు నేనేం ప్లాన్ పెట్టుకోలేదు, ట్రావెల్ ఏజెన్సీ త్రూ వెళ్ళట్లేదు, మా ఓన్గా వెళ్తున్నాం కాబట్టి మాకు నచ్చిన చోటుకు వెళ్ళాలి. మా అట్మాస్ఫియర్, వాతావరణము, ఎండ వేడి అన్నీ చూసుకొని మేము ఒకదాని నుండి ఒకదానికి ట్రావెల్ చేయాలి, థాయిలాండ్ ఎక్స్ప్లోర్ చేయాలనుకున్నాం కాబట్టి ఫస్ట్ రెండు రోజులకు మాత్రమే నేను bangkok లో స్టే బుక్ చేశాను. ఓకే, మిగతాయి నేను ఏం చేయలేదు, ఇక్కడికి వచ్చాక చేసుకున్నాను. ఓ అయితే అది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఓకే, ఇమిగ్రేషన్ ఇమిగ్రేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మాత్రం మీరు ఫోటోలు వీడియోలు తీయకండి. తీసుకుంటే వాళ్ళు సీరియస్ పర్సన్ అనుకోండి మొత్తానికి వెనక్కి పంపించేస్తాడు. కొంచెం పర్వాలేదు ఓకే అర్థం చేసుకునే పర్సన్ అయితే ఒక ఐదు నిమిషాలు స్పీచ్ ఇచ్చి పంపించేస్తారు. బట్ పొరపాటును కూడా ఇమిగ్రేషన్ దగ్గర వీడియోలు ఫోటోలు తీసుకోకండి, పెద్ద ప్రాబ్లం అవుతుంది. Okay, so next flight tickets. Flight tickets ఎక్కడ బుక్ చేసుకున్నాను? మీరు మేక్ my ట్రిప్లో, అమెజాన్లో, పేటిఎంలో విడివిడి విడివిడిగా వెళ్ళే కంటే నా బెటర్ సజెషన్ ఏంటంటే స్కై స్కానర్. నేనేం దీన్ని ప్రమోట్ చేయట్లేదు, జస్ట్ నా ఎక్స్పీరియన్స్ని బట్టి which is better అనేది I'm trying to give you the explanation. Okay, sky స్కానర్కి వెళ్ళండి, డెస్టినేషన్ పెట్టండి, ఎక్కడ నుండి వెళ్ళాలి, డేట్స్ పెట్టుకోండి, ఎంతమంది కావాలి పెట్టుకోండి, సెట్ చేసుకోండి. మీకు ఏ రోజు తక్కువ ఉంది, ఏ రోజు ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మొత్తం సెట్ చేసుకోండి. మొత్తం అన్ని యాప్ల రేట్లు ఒకే చోట చూపిస్తుంది. అగోడా ఎంత ఉంది, బుకింగ్ డాట్ కామ్ ఎంత ఉంది, గోబీబియో ఎంత ఉంది, మేక్ my trip ఎంత ఉంది, మొత్తం చూపెడుతుంది. నేను ఏదైతే తక్కువకి ఇస్తుందో నాకు మా ప్రిన్స్కి రెండు టికెట్లు రాను పోను. ఓకే, నేను విడివిడిగా నేను తీసాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ వెళ్ళడం వరకు ఓకే, రావడం ఎప్పుడు రావాలనేది ఇంకా నేను థింక్ చేయలేదు కాబట్టి ఫస్ట్ వెళ్ళేది నేను బుక్ చేసేసుకున్నాను. బుక్ చేసుకుంటే మా ఇద్దరికి ఇరవై మూడు వేల చిల్లర పడింది. సో మీరు ఎప్పుడైనా ఈ ఇంటర్నేషనల్ టికెట్లు బుక్ చేశారంటే మీరు క్రెడిట్ కార్డ్ నుండి బుక్ చేస్తే మాత్రం పదకొండు వందలు పన్నెండు వందలు ఎక్స్ట్రా ఛార్జెస్ పడతాయి. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి పర్వాలేదు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అనుకుంటే మీ అకౌంట్లోంచి చేసుకోండి, అదే మీ గూగుల్ పే జీపే వీటిలోంచి చేసుకోండి, బెటర్, మీకు డబ్బులు సేవ్ అవుతాయి. ఓకేనా? మాకైతే రాను పోను పదకొండు వేలు చిల్లర చూ మాకైతే వెళ్ళడానికి ఒక్కొక్క పర్సన్కి పదకొండు వేలు చిల్లర చూపించింది కాబట్టి ఇద్దరి మీద ఇరవై మూడు వేలు పడింది. ఓకే, సో వెళ్ళడానికి బుక్ చేశాను. ఎక్కడికి బుక్ చేశాను? నేను డిఎంకే ఎయిర్పోర్ట్ థాయిలాండ్కి బుక్ చేసుకున్నాను. ఎందుకంటే అక్కడ నుండి bangkok నా స్టే ఇర ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంది. సో దగ్గరగా ఉంది కాబట్టి నేను బుక్ చేసుకున్నాను. ఓ కొంతమంది పటాయా వెళ్ళిపోవాలి అనుకుంటే డైరెక్ట్గా పటాయా వెళ్ళిపోవాలి మేము ముందు, తర్వాత bangkok వస్తాం అనుకునే వాళ్ళైతే సువర్ణ భూమికి బుక్ చేసుకోండి. సువర్ణ భూమి నుండి పటాయా కొంచెం దగ్గర ఉంటుంది. ఓకేనా? వెళ్ళడానికి టికెట్లు బుక్ చేసేసుకున్నాం కాబట్టి రావడానికి టికెట్లు కూడా కావాలి కాబట్టి నేను ఏం చేశానంటే నా ట్రావెలింగ్ ట్రిప్ మొత్తం పదిహేను రోజులు పెట్టుకున్నాను నేను. ఏంటి, నాకు ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు లీవ్స్ ఉన్నాయి, ఎప్పుడు శనివారం ఆదివారం వీకెండ్స్ వచ్చాయి చూసుకొని మధ్య మధ్యలో గ్యాప్లు పెట్టుకుని అట్లా నేను పదిహేను రోజులు బుక్ చేసుకున్నాను. సో నేను పదిహేను రోజులు థాయిలాండ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటున్నాను. Bangkok, Thai Bangkok, Phuket, పటాయా, క్రాబీ, చియాంగ్ రాయి, చియాంగ్ మాయ్ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. బట్ టైం ఉంటే చూద్దాం అనుకుని అది పెండింగ్ లిస్ట్లో పెట్టాను, నా బకెట్ లిస్ట్లో పెండింగ్లో పెట్టాను అనమాట. ఓకే, సో రావడానికి కూడా టికెట్ కావాలి కదా, బుక్ చేసేసాను. ఎందుకంటే నా ట్రావెలింగ్ ఎప్పుడు వస్తామన్నది నాకు అర్థమైపోయింది. ఒకవేళ మీకు డౌట్ ఉంది అని అనుకుంటే కనుక ఒక పర్సన్కి పన్నెండు వందలు పన్నెండు వందల యాభైయో చిల్లర తీసుకుంటారు. అంటే ఇద్దరి మీద రెండు వేల ఐదు వందలు మూడు వేల ఎక్స్ట్రా తీసుకుంటారు. అంటే డేట్లు మీకు కన్వీనియంట్గా మార్చుకోవచ్చు, ఫుల్ రీఫండ్ వస్తుంది అన్నట్టుగా. సో అవన్నీ మీరు చెక్ చేసుకొని మీ ట్రావెల్ కాన్ఫిడెంట్ని బట్టి, ట్రావెల్ డేట్ కాన్ఫిడెంట్ని బట్టి మీరు మొత్తం టికెట్లు బుక్ చేసుకోండి. ఓకే, అంటే ఎక్స్ట్రా డబ్బులు పెట్టి ఫుల్ రీఫండ్ రావాలా క్యాన్సిలేషన్కి, లేదంటే డేట్లు చేంజ్ చేసుకునేది కావాలా అనుకుంటే మొత్తం మీరు చూసుకొని ఎక్స్ట్రా డబ్బులు పే చేసుకొని పెట్టుకోండి. మాకైతే వెళ్ళడం కన్ఫర్మ్, రావడం డేట్ కన్ఫర్మ్ కాబట్టి మేమేం ఒక్క రూపాయి ఎక్స్ట్రా పే చేయలేదు. అండ్ నేనేమి లగేజ్ కూడా డ్రాప్ చేయను, ఎందుకంటే నేను సింపుల్గా ఒక ట్రాలీలో నా బట్టలన్నీ పెట్టేసుకున్నాను. మరి ఏడు కేజీలు మాత్రమే అలావు, కానీ అలా అన్నారు. కానీ నాకైతే ఇండియా రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో అయితే ఎన్ని కేజీలు ఉన్నా నన్ను అలౌ చేశారు నేను పట్టుకెళ్ళిపోవడానికి. జస్ట్ తూకం వేసుకున్నారు ఫార్మాలిటీకి, బట్ పట్టుకెళ్ళిపోయారు. అది కూడా చిన్నగా స్మాల్ సైజ్ ట్రాలీ మాత్రం పట్టుకెళ్ళాం కాబట్టి అది పైన క్యాబిన్లో ఫిట్ అవుతుంది కాబట్టి పంపించారు. మరి పెద్ద పెద్ద ట్రాలీలు వేసుకొని వెళ్ళిపోయారంటే లోపలికి అలౌ లేదు, కింద లగేజ్ డ్రాప్ చేయాలి. లగేజ్ డ్రాప్ చేసా అంటే నేను నాక్ ఎయిర్వేస్ బుక్ చేసుకున్నాను కాబట్టి నాకు ఎక్కువ అలౌ లేదు. ఏడు కేజీస్ కంటే ఎక్కువ ఉందంటే ఐదు వందలు చిల్లర ఎంతో కేజీకి మళ్ళీ డబ్బులు పే చేయాలి. అది ఎందుకు డబ్బులు బొక్క, ఎందుకంటే ఇక్కడ bangkok లో షాపింగ్ అది చేసుకుంటాం కదా. వీలైనంత తక్కువ లగేజ్ పట్టుకెళ్ళండి. ఓకే గైస్, నెక్స్ట్ నేను ఇప్పటిదాకా ఏం చెప్పాను, వీసా పాస్పోర్ట్ గురించి చెప్పాను, మనీ ఎక్స్చేంజ్ గురించి చెప్పాను, వెళ్ళడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి చెప్పాను. ఓకే, ఎలా టికెట్లు బుక్ చేసుకోవాలి, ఫ్లైట్ టికెట్స్ చెప్పాను. Next stay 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 గురించి మాట్లాడుకుందాం. ఎక్కడైతే మీకు ఆరిజిన్ పాయింట్స్ ఉంటాయో అక్కడ బుక్ చేసుకోండి బెటర్. నేనైతే bangkok ఆరిజిన్ పాయింట్ ఏంటి, Khao San Road, Khao San Road. Okay, పటాయాకి ఏంటి వాకింగ్ స్ట్రీట్, ఫుకెట్కి ఏంటి Patong beach, Patong beach. Okay, so వీటికి ఏంటంటే మన ఇండియన్ రెస్టారెంట్లు కానీ, తిరగడానికి కానీ, food, travelling and visiting places ఈ ఆరిజిన్ పాయింట్స్కి నియర్ బై ఉంటాయి. ఓకే, సో నేనేం చేశానంటే first Make My Trip open చేశాను. ఓకే, తర్వాత రెండోది ఏంటి, అగోడా ఓపెన్ చేశాను, బుకింగ్ డాట్ కామ్ ఓపెన్ చేశాను. ఈ మూడు వెబ్సైట్లు పెట్టుకొని ఇప్పుడు bangkok లో నాకు ఖావ్ సాన్ రోడ్లో రూమ్స్ కావాలి. ఓకే, సార్ట్ పెట్టుకున్నాను, cheapest rates, low to high price పెట్టుకుని నేను bangkok లో ఖావ్ సాన్ రోడ్కి కొడితే నాకు చాలా వచ్చేసినాయి. అయితే అప్పుడు ఏం చేశాను నేను, నాకు మ్యాప్స్ ఓపెన్ చేసుకున్నాను. మ్యాప్స్లో నాకు ఖావ్ సాన్ రోడ్ నుండి కావాలి. ఓకే, ఫ్రమ్ కింద నువ్వు ఏదైతే నీకు చీప్గా కనబడుతుందో నీకు ఏదైతే చీప్గా హోటల్ తక్కువ రేట్కి వస్తుందో, ఫ్రీ వైఫై అవి ఇస్తున్నారో, ఆ హోటల్ ఏదైతే నువ్వు చూస్ చేసుకున్నావో మూడు యాప్స్లలో అన్ని ఆల్ యాప్స్లో చూసుకొని ఏది రేట్ తక్కువ ఉందని మీరు చూస్ చేసుకొని ఏదైతే మీరు హోటల్ నేమ్ పెట్టుకున్నారో అది గూగుల్ మ్యాప్స్లో నా ఆరిజిన్ పాయింట్ khao san road నుండి ఎంత దూరం ఉంది చూసుకున్నాను. నియర్లీ ఐదు వందల మీటర్లు వన్ కిలోమీటర్ ఉండేలా పెట్టుకున్నాను. పెట్టుకొని నేను ఏది బెల్లా బెల్లా హౌస్ అనేది బుక్ చేసుకున్నాను. బా ఎంత బాగుందండి ఆ హోటల్ అసలు. చుట్టుపక్కల ఫారినర్స్, ఆ రోడ్ రోడ్ అంతా ఫారెన్లో ఉన్న వైబ్స్ వచ్చింది. రోజుకి ఆరు వందలు పడింది. నేను రెండే రెండు రోజులకు బుక్ చేశాను ఇక్కడ bangkok లో. నాకు ఆరు వందలు చూపిస్తుంది రోజుకి. ఆరు వందలు ప్లస్ ట్యాక్సెస్ ఉంటాయి కదా, సో రెండు రోజులకి గాను పదహారు వందలు పడింది మొత్తం నాకు. రూమ్ అయితే బాత్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్, అంటే బయట బాత్రూమ్ ఉంటుంది, కానీ ఎక్కువ మంది ఏం పొలోమని లైన్లో ఉండడాలు అవి ఏమి ఉండవు. చాలా కంఫర్ట్గా ఉంది, చాలా క్లీన్గా ఉంది, బాగుంది. చిన్న రూము సింపుల్గా ఇస్తారు. మొత్తం ఒక బెడ్ ఇస్తారు, ఎందుకంటే మా ఇద్దరం కాబట్టి ఒక బెడ్ ఇస్తారు. సింపుల్గా ఏమి ర్యాక్లు గీక్లు ఏముండవు. బయట ఎదురుగుంట బాత్రూమ్ ఉంటుంది, స్నానాలు చేసుకోవచ్చు, బ్రష్ చేసుకోవచ్చు, బాత్రూమ్కి వెళ్ళొచ్చు. పర్లేదు, బాగుంది, పర్లేదు. నేను ఎక్కడ ఇండియాలో ఇలా చూడలేదు, కానీ ఇది కన్వీనియంట్గా కంఫర్ట్గా బాగుంది. Okay fine. So next Pattaya. Pattaya దగ్గర నుండి నేను ఎన్కోరే సీ వ్యూ అనేది బుక్ చేశాను, ఎందుకంటే ఇది వాకింగ్ స్ట్రీట్ స్ట్రీట్కి చాలా నియర్ బై ఉందన్నమాట. ఈవెన్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ కూడా లేదు. దీన్ని నేను బుక్ చేసుకున్నాను. ఇది దేని bangkok లో బెల్లా బెల్లా హౌస్ అనేది అగోడా నుండి బుక్ చేసుకున్నాను. అండ్ మేక్ my ట్రిప్లో నేను పటాయాలో అయితే ఎన్కోరే సీ వ్యూ బుక్ చేసుకున్నాను. రోజుకి వెయ్యి రూపాయలు పడింది. మొత్తం ఎక్స్ట్రా ఇవి ట్యాక్స్లు అవి ఉంటాయి కదా, వాటితో కలిపి పన్నెండు వందలు పడింది. ఎందుకంటే ఆ రోజు నాకు చీప్గా చూపించిన హోటల్ అదే కాబట్టి నేను బుక్ చేసుకున్నాను. అండ్ ఇది ఫ్యామిలీ కాబట్టి మేము రూమ్ బుక్ చేసుకున్నాం, ఎందుకంటే లగేజ్ ఉంది, ఇవన్నీ ఉండాలి, అమ్మాయి సేఫ్టీ కాబట్టి రూమ్ బుక్ చేసుకున్నాం. అదే మీరు బ్యాచిలర్స్ వెళ్తున్నారంటే మీకు అక్కడ హాస్టల్స్ ఉంటాయి, రెండు వందల నుండి ఆరు వందలు ఏడు వందల వరకు ఉంటాయి. చాలా చీప్గా దొరికేస్తాయి మీకు. వెళ్ళగానే అక్కడ చూసుకొని చేసుకోండి, లేదంటే మీకు మేక్ my ట్రిప్లో చూపించేవి ఇవన్నీ ఎక్కువ రేట్లు చూపెడతాయి. అండ్ అగోడా బుకింగ్ డాట్ కామ్ లేదంటే గూగుల్లోకి వెళ్ళి డిఫరెంట్ డిఫరెంట్ సైట్లో చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఓకే, ఏ తక్కువ రేట్ ఉంది చూసుకొని మీరు స్టే అనేది బుక్ చేసుకోండి. చెప్పాను కదా, నేనైతే bangkok లో బెల్లా బెల్లా హౌస్ బుక్ చేసుకున్నాను. ఇది కాసన్ స్ట్రీట్కి హాఫ్ కిలోమీటర్. అండ్ పటాయాలో అయితే ఎంక్వైరీ సీవ్యూ బుక్ చేసుకున్నాము. చాలా నియర్ బై అనమాట, మన వాకింగ్ స్ట్రీట్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్సే. ఇక్కడ ఇండియన్ ఫుడ్ కూడా దొరుకుతుంది. వాడు ఇండియన్ వాడు వాళ్ళనమాట లోపల పనిచేసే వాళ్ళు. సో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, అన్నీ మనకు చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ ఎన్కోరే సీవ్యూలో మనం రూమ్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ నుండి ప్యాకేజెస్ తీసుకున్నామంటే ప్రతిదీ కూడా యాభై రూపాయలు వంద రూపాయలు తగ్గుతున్నాయి. అంటే దేనికి పటాయాలో ఇప్పుడు టైగర్ పార్క్ ఉంది, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు పర్ పర్సన్. ఏ దేనికి ఎంట్రీకి టైగర్తో ఫోటోలు దిగడానికి కలిపి బిగ్ టైగర్కి. కానీ వీళ్ళు ఎంతకి ఇచ్చారు, ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చారు. అంటే అలా శాంక్చురీ ఆఫ్ ట్రూత్ ఉంది, నాలుగు వందల యాభై రూపాయలు టికెట్ అక్కడ కౌంటర్లో. వీళ్ళైతే నాలుగు వందలకి ఇచ్చారు. అలా ప్రతిదీ యాభై రూపాయలు యాభై రూపాయలు తగ్గించారు. అంటే మా ఇద్దరి మీద వంద తాయిబాతులు తగ్గుతున్నాయి. వంద అంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇంచుమించు. సో తగ్గుతున్నాయి కదా మంచిగా. సో చూసుకోండి, వెళ్ళగానే వాళ్ళ దగ్గరే హోటల్ దగ్గరే తీసేసుకోవాలని కాదు, బయట రేట్లతో కంపేర్ చేసుకోండి. బయట రెండు మూడు చోట్ల అడగండి, అడిగి దాన్ని బట్టి ప్యాకేజెస్ అనేవి మీరు వెళ్ళడానికి తీసుకోండి. బాబు మాకేం ప్యాకేజెస్ వద్దు, మేము బైక్ రెంటల్ తీసుకున్నాము, బైక్లో వెళ్ళిపోతాం కదా అని అనుకుంటున్నారా? ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే ఇక్కడ బండ్లు రెంట్కి తీసుకోండి. పొరపాటును కూడా మీ పాస్పోర్ట్ వాళ్ళ చేతిలో పెట్టకండి. మహా అయితే వాళ్ళు రెండు వేలు మూడు వేలు తాయిబాట్లు డిపాజిట్కి అడుగుతారు, ఇచ్చేయండి. ఎందుకంటే దరిద్రం బాగోకపోతే అట్టుపడి తిన్నా పన్నీరిగిపోద్ది కదా. మీరు పొరపాటున దేనికన్నా గుద్దేయడమో లేదంటే పిప్పి పిప్పి చేసేసారనుకో, వాళ్ళు మీకు పాస్పోర్ట్ ఎవరు తిరిగి దోలు తీర్చేస్తారు, చెంబు చేసి చెంబు చేతిలో పెట్టేస్తారు. కాబట్టి పోతే పోయిన రెండు మూడు వేలు తాయిబట్లు ఇచ్చేసేయండి. డిపాజిట్ కింద మీ పాస్పోర్ట్ అయితే ఇవ్వకండి, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. లేదు మాకేం కాదు, మేము డబ్బులు ఇవ్వము, మేము తెచ్చుకునే తక్కువ, మేము పర్ఫెక్ట్గా డ్రైవ్ చేసుకుంటామంటే తీసుకోండి. ఓకే, మన దరిద్రం బాగోపోతే పోలీసులు bangkok లో ఆపితే వెయ్యి తాయిబాట్లు దొబ్బేస్తున్నారు, రిసిప్ట్ ఇస్తారు తీసుకోండి, ఇరవై నాలుగు గంటల వ్యాలిడిటీ ఉంటుంది. అదే మనకి ఫుకెట్ కానీ పటాయా కానీ అయితే ఐదు వందల తాయిబాట్లు దొరికేమంటే, దొరకపోతే పర్లేదు, దొరకకపోతే ఎవడన్నా రాజే, దొరికితేనే దొంగ. తాయిబాట్లు ఇన్ని కట్టాలన్నమాట. ఓకే, వెదర్ ఏ టైంలో నుండి ఏ టైంలో వెళ్ళాలి? మనం ఈ థాయిలాండ్ విజిట్ చేయాలంటే పక్కాగా మనము అక్టోబర్ నుండి ఏప్రిల్ అయితే బెటర్. బట్ ఇప్పుడు ఏప్రిల్లో వద్దాం అనుకునే వాళ్ళు అస్సలు రాకండి, ఎందుకంటే ఎండలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి తెలుస్తుంది. రూమ్లో ఉన్నంతసేపు, మాల్స్లో ఉన్నంతసేపు చాలా బాగుంది, ఓకే. బట్ బయటకు వెళ్ళాక ఈవెన్ ఏసీ కార్లలో తిరగొచ్చు, బట్ తిరిగి దిగిన తర్వాత అన్నా నడవాలి కదా. నైట్ టైం కూడా బాగా ఉక్కగా ఉంది, బాగా విసుగొచ్చేస్తుంది, బాడీ అంతా స్వెట్ స్వెట్ అయిపోతుంది. అస్సలు బాగాలేదు ఇప్పుడు ఈ టైంలో, రాంగ్ టైంలో బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి, అనవసరంగా విజిట్ చేశానని ఫీల్ వస్తుంది. సో ఏప్రిల్లో వద్దాం అనుకున్న వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయండి. లేదు మాకు ఇప్పుడే టైం ఉంది వద్దాం అనుకుంటున్నారా, సో తగిన ప్రికాషన్స్ పెట్టుకోండి. సన్ స్క్రీన్ లోషన్ కానీ, ఫ్యాన్ ఫ్యాన్ చిన్న ఫ్యాన్స్ ఉంటాయి కదా అలాంటివి పట్టుకోండి. ఇసున కర్ర లాంటి ఇక్కడ అంతా నూట యాభై థాయ్ బడ్స్ కొనుక్కోండి, చక్కగా వెళ్ళండి, తిరగండి. ఓకే, సో గైస్ ఇప్పుడు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చేసానే అనుకుంటున్నాను. సో వెళ్ళడానికి ఏం కావాలి, ఎక్కడ స్టే చేయాలి, బుక్ టికెట్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు చెప్పాను నేను. సో ఇంకా ఫర్దర్గా bangkok లో ఎక్కడెక్కడ తిరగాలి, ఏమేం తినాలి, ఎక్కడ షాపింగ్స్ ఉన్నాయి, ప్లేసెస్ ఏంటి, ఎక్కడ నుండి ఎలా వెళ్ళాలి, బీటీఎస్ స్కైవే ఎలా యూజ్ చేసుకోవాలి, మీకు బస్ స్టాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ నేను నెక్స్ట్ వ్లాగ్లో చూపించబోతున్నాను. అండ్ పటాయా పటాయా bangkok నుండి పటాయా వెళ్ళాలి, పటాయా నుండి bangkok ఎలా రావాలి, అండ్ అక్కడ మనీ ఎంత అవుతుంది, ఏమేం ప్లేసులకి వెళ్ళాలి, ఏమేం మేము కవర్ చేసాము, ఏది బెటరు, ఏది వేస్ట్, ఏ ప్లేస్ గుడ్, ఏ ప్లేస్ బ్యాడ్, ఏం తినాలి, ఫుడ్ ఇండియన్ది ఎక్కడ దొరుకుతుంది, స్ట్రీట్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ కూడా ఇంకో వ్లాగ్లో చూపించబోతున్నాను. So Bangkok one by one, Bangkok, Pattaya, Phuket, Krabi, ఇలా లైన్గా నా వీడియోలు అన్నీ నేను అప్లోడ్ చేస్తున్నాను ఒక్కోటి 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 ఒక్కోటి. సో దయచేసి అన్నీ చూడండి ఎండ్ వరకు, మంచి ఎంటర్టైన్మెంట్, మంచి ఇన్ఫర్మేషన్ మీకు అయితే వస్తుంది. సో నేనైతే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చానని అనుకుంటున్నాను. నాకైతే ఈ ఓవరాల్గా ఈ ట్రిప్కి రెండు లక్షలు పడ్డాయి. మేము ఇద్దరం ఉన్నాం, నేను మా ప్రిన్స్. సో వెళ్ళడానికి రావడానికి మాకు నలభై ఎనిమిది వేలు ఫ్లైట్ టికెట్లు పడ్డాయి. రెండు వేలు పైన ఏంటంటారా, వెళ్ళే ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి క్యాబ్, ఎయిర్పోర్ట్ నుండి ఇంటికి రావడానికి క్యాబ్. సో మొత్తం యాభై వేలు ఇలా మూటగట్టినట్టు. ఓకే, మాకు పదిహేను వేలు పదిహేను రోజులకి రూమ్ ఛార్జెస్ పడ్డాయి. ఓకే, బైక్ రెంటల్ కూడా మాకు ఒక ఫైన్లు గిల్లు అన్నీ కలిపి మాకు ఒక పదివేలు పడ్డాయి. ఎందుకంటే మేము ఎక్కువ రోజులు తీసుకోలేదు, ఒక ఎనిమిది తొమ్మిది రోజులు తీసుకున్నాం అంతే బైక్ రెంటల్. మిగిలిన రోజులన్నీ క్యాబ్స్లోనే వెళ్ళామన్నమాట. ఓకే, సో దానికి ఒక పదివేలు పెట్రోల్తో కలిపి అన్ని పదివేలు అయినాయి. ఓకే, నెక్స్ట్ తిరగడం, రావడం, ఫుడ్, ఇక్కడ ఇవన్నీ కలిపి బాగా అయినాయి. తడిసి మోపిడయ్యి మేము లక్ష రూపాయల నుండి నలభై వేల తాయిబాట్లు మార్చాము. అన్నీ కూడా ఫుకెట్ అయిపోయి క్రాబీ అయిపోయి మేము మళ్ళీ ఎయిర్పోర్ట్కి, ఎక్కడ డిఎంకే ఎయిర్పోర్ట్కి వెళ్ళే వరకు కూడా మాకు మొత్తం అంతా రెండు లక్షలు మొత్తం అలా అయినాయి అనమాట. సేఫ్ సైడ్ ఇంకో యాభై వేలు ఎక్స్ట్రా పట్టుకొని వెళ్ళాము అకౌంట్లో, ఎందుకంటే మళ్ళీ అటు ఇటు అయిందంటే మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అయిపోతాము. సో అలాంటి ఇబ్బంది అవ్వకూడదు. International cards, Visa cards, Master cards అన్నీ పట్టుకొని వెళ్ళాను safe side safe side. So ఇప్పుడైతే మరి ఏం ప్రాబ్లం లేదు, ఎవ్రీథింగ్ బాగానే జరుగుతుంది. And most important thing, SIM SIM మీరు దిగ్గానే సిమ్ తీసుకోండి. ఏడు వందలు ఆరు వందల తొంభై తొమ్మిది తాయిబాట్లు ఉంటాయి, అంటే ఇంచుమించు మన ఇండియన్ రూపీస్లో పదిహేను పదహారు వందలు లెక్క అనమాట. సో తీసుకోండి చక్కగా. అన్లిమిటెడ్ కాల్స్, అన్లిమిటెడ్ డేటా ఇస్తారు, వాడుకోండి. నేనైతే నాకు నా వర్క్ లాగిన్ అవ్వాలంటే నాకు ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ రావాలంటే ఖచ్చితంగా నేనైతే నా ఫోన్ నెంబరు నా ఇది వాడాలి కాబట్టి నేను ఎయిర్టెల్ పోస్ట్ పెయిడ్ మూడు వంద మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పెట్టి ప్యాకేజ్ తీసుకున్నాను. అన్లిమిటెడ్ కాల్స్, పన్నెండు ట్వెల్వ్ జీబీ డేటా ముప్పై రోజులకి. సో నేను ఈ ప్యాకేజ్ అయితే యూజ్ చేసుకున్నాను. నాకు ఇంకా యాజ్ యూజువల్గా నా గూగుల్ పే, ఫోన్పే అన్నీ యూజ్ చేస్తాయి, యూజ్ అవుతాయి. అండ్ ఈ ఇంకా మొత్తం ఇంకా నేను కాల్స్ నార్మల్గానే నా ఫోన్ ఇక్కడ కూడా నేను నా నెంబర్ మీద వాడుకోవచ్చు అనమాట. సో నేను అలా తీసుకున్నాను, ఎందుకంటే నాకు నీడ్.
ఇప్పుడు దాకా bangkok లో స్టేయింగ్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఫ్యామిలీతో వచ్చే వాళ్ళకి, bangkok ని ఎక్స్ప్లోర్ చేయాలి అనుకునే వాళ్ళకి, లేదు మేము బ్యాచిలర్స్గా వస్తున్నాము మాకు బంచిక్ బంచిక్లు కావాలి అనుకుంటే మీరైతే సాయి ఫోర్ నుండి నైన్టీన్ వరకు హాస్టల్స్ ఉంటాయి, నియర్ బై బుక్ చేసుకోండి. అండ్ నానా ప్లాజా ఉంటుంది సాయి ఫోర్ దగ్గర. సో వాటికి నియర్ బై బుక్ చేసుకుంటే మీకు అవన్నీ తిరగడానికి వాటికి బాగుంటుంది అనమాట దగ్గర. కానీ అంటే ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న వాళ్ళు ఒక ఎక్స్ప్లోర్ చేయాలనుకున్న వాళ్ళు ఒక థీమ్తో ఉంటారు, వాటి కోసం వచ్చే వాళ్ళు వేరే థీమ్తో ఉంటారు. సో నేను ఫ్యామిలీ ఓరియంటల్ వీడియో చేశాను కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాను. అండ్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రిమైనింగ్ ఆటగాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మన దగ్గర పెద్దగా లేదు. బట్ చెప్పాను కదా, సుఖుంవిత్ సాయ్ ఫోర్ నుండి నైన్టీన్ వరకు మీకు అవే కావాలనుకుంటే అక్కడ నియర్ బై హాస్టల్స్ తీసుకోండి, ఒక మూడు వందల నుండి ఏడు వందల వరకు ఉంటాయి. అండ్ మీకు అక్కడ బైక్ రెంట్లు కూడా సాయ్ ఫోర్ దగ్గర దొరుకుతుంది. అండ్ త్రీ హండ్రెడ్ ఉంటుంది పర్ డైలీ థాయ్ బాట్స్. అంతేకాదు నాన్న ప్లాజా దగ్గర సో వాళ్ళు వాళ్ళు అంటే మొత్తం లేడీ బాయ్స్ వాళ్ళు వీళ్ళు మొత్తం ఉంటారు. ఎక్కడ సాయ్ ట్వంటీ వన్ నుండి ట్వంటీ టూ వరకు మొత్తం మధ్యలో వాళ్ళే ఉంటారు. సో సరదాగా వెళ్ళండి, ఎక్స్ప్లోర్ చేయండి, ఎంజాయ్ చేయండి. Okay, bye bye.